Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ముంచుకొస్తున్న వరుస అల్పపీడనాల ముప్పు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు మన ఛానల్లో తాజా వాతావరణ సమాచారం ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఇవాళ కోస్తాంధ్రలో ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. అటు తెలంగాణలో కూడా అక్కడక్కడ కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఈరోజు రేపు ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు రాగల రెండు రోజులు నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణం చూస్తే రాగల ఇరవై నాలుగు గంటల్లో మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు రాగల ఇరవై నాలుగు గంటలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు దక్షిణ కోస్తా విషయానికి వస్తే దక్షిణ కోస్తా జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రమే తేలికపాటి వర్షాలు మాత్రమే దక్షిణ కోస్తా జిల్లాలో నమోదయ్యే అవకాశం ఉంది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర విషయానికి వస్తే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాగల ఇరవై నాలుగు గంటల్లో నమోదయ్యే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు తగ్గుముఖం పట్టి అటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో రాగల రెండు రోజులు వర్షాలు పెరిగే అవకాశం ఉంది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ జిల్లాలైన ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాగల ఇరవై నాలుగు గంటల్లో నమోదయ్యే అవకాశం ఉంది. తెలంగాణ జిల్లాలైన జగిత్యాల, మంచిర్యాల, నాగర్ కర్నూలు జిల్లా, పెద్దపల్లి, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. హైదరాబాద్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది అని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున పశ్చిమ బెంగాల్ సమీపంలో భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం ప్రభావంతో ఇరవై నాలుగు, ఇరవై ఐదో తారీఖుల్లో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పెరిగే అవకాశం ఉంది.
ఈ అల్పపీడనం పశ్చిమ బెంగాల్, ఒరిస్సా సమీపంలో ఏర్పడే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం తదుపరి ఇరవై నాలుగు గంటలు మరింత బలపడి వాయుగుండంగా కూడా బలపడే అవకాశాలు కనపడుతున్నట్టు భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. ఇదిలా ఉంటే ఈ అల్పపీడనం ప్రభావంతో ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణ జిల్లాలో ఈ నెల ఇరవై నాలుగో తారీఖు నుండి వర్షాలు పెరిగే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఈ నెల ముప్పయో తారీఖు కల్లా మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నట్టు భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. వారం వ్యవధిలోనే ఈ వరుస అల్పపీడనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు జోరందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. మనం చెప్పిన విధంగానే ఈ నెలాఖరికల్లా లానినా వచ్చే అవకాశాలు ఉన్నాయని భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. దాని ప్రభావంతోనే ఈ నెలాఖరు నుంచి తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు జోరు పెరిగే అవకాశాలు కనపడుతున్నట్టు భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. రాగల రెండు అల్పపీడనాల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఇదిలా ఉంటే ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే ఇవాళ నుండి తెలుగు రాష్ట్రాల్లో కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. ఇవాళ తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, అదే ఏపీలో మినిమం ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైంది. అదే తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో పగటి వేళ ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, అదే ఏపీ విషయానికి వస్తే ఏపీలో కూడా ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ పగటి వేళ నమోదైనట్టు భారత వాతావరణ శాఖ ఐఎండీ తెలిపింది. రాగల రెండు రోజులు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉంది. ఆ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే రాబోయే రెండు అల్పపీడనాలు ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణ ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అటు కృష్ణా, గోదావరి నదిలో కూడా వరద ప్రవాహం పెరిగే అవకాశాలు కనబడుతున్నాయి ఈ నెలాఖరికల్లా. మళ్ళీ ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్ ఇవ్వటం జరుగుతుంది.